దేవస్థానం ఆ క్షేత్ర విశేషాలు, శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్ర విశేషాలు తెలియజేయబోతున్నాను. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో సింహగిరిపై ఎనిమిది వందల అడుగుల ఎత్తు అడుగుల ఎత్తున సంపెంగలు, పొన్నలు, జాజులు, విరజాజులు, జీడి మామిడి తోటలు, పనస, ఆనాస మొదలగు పుష్ప ఫల వృక్ష శీతల ఛాయలో సుజల సఫల సస్య శ్యామల విశాల ప్రశాంత వాతావరణంలో అపురూప శిల్పకళా నైపుణ్యంతో మలిచిన ఆ స్థాన భోగ నవరత్న మంటపాలు, తదుపరి ప్రహ్లాద మండపమున శాలిగ్రామ పీఠమున సుగంధ పరిమళ భరిత చందనార్చితుడై లక్ష్మీ సమేతుడై వెలసిన స్వామియే శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి. ఆంధ్రదేశంలో ప్రస్తుతం ఆంధ్రదేశంలో దివ్య నరసింహ క్షేత్రాలు నాలుగు. ఒకటి సింహాచలం, రెండు కృత శౌచం, మూడు హరం పాపహరం, మూడు హరం పాపం, నాలుగు అహోబలం. ఈ నాలుగు దివ్య క్షేత్రాల్లో ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క విధంగా రాక్షసరాజు హిరణ్యకశిపుడు హరిసేవా దీక్ష దక్షుడు, హరినామస్మరణ నిమగ్నుడు. ఆయన తన కుమారుడగు ప్రహ్లాదుని హింసించాడు. ఇచ్చట విశాఖపూర్వ సముద్రంలో భక్తి ప్రహ్లాదుని పడవేచి ఒక పర్వతరాజమును అతనిపై బడవేశాను. అప్పుడు భ భక్త ప్రహ్లాదుడు శ్రీమన్నారాయణని ప్రార్థించగా అనుగ్రహించి పర్వతమును తొలగించి ప్రహ్లాదుని రక్షించాడు. విహంగ వీక్షణంలో ఆ పర్వతము సింహ ఆకారంగా కనిపించుటచే ఈ క్షేత్రమును సింహాచలం అని పిలుస్తారు. హరం పాపంలో వెలిసిన నరసింహను దర్శిస్తే పాపాలు హరిస్తాడు. అందుచేత ఆ క్షేత్రానికి హరం పాపం అంటారు. అహోబలంలో నారసింహ అవతారంలో హిరణ్యకశిపుని సంహరించాడు. శ్రీహరి మహాబలవంతుడు. పర్వతం వలె ఉన్న హిరణ్యకశిపుని ఆవలీలగా పైకి ఎత్తి తన తొడలపై పరుండబెట్టి వాడిగల తన గోళ్లతో హిరణ్యకశిపుని పొట్ట చీల్చి చంపుతున్నప్పుడు అచ్చటి ఉన్న భక్తులు నరసింహుని చూసి అహో ఎంత బలవంతుడు అన్నారంట. అందుచేతన ఆ క్షేత్రానికి అహోబలం అని పేరు వచ్చింది. హిరణ్యకశిపుని సంహారానంతరం భక్త ప్రహ్లాదుడు శ్రీహరిని తన పింతండ్రిని చంపిన వరాహ అవతారం, తన తండ్రిని చంపిన నరసింహ అవతారం కలయికతో శాంతమూర్తిగా దర్శన భాగ్యం కలిగించమని ప్రార్థించాడు. అంతటా శ్రీహరి తాను సింహాచలం క్షేత్రంలో వెలుదునని ప్రహ్లాదుని కొంతకాలం అహోబల క్షేత్రంలో తాను పూజించచ్చు, కొంతకాలం తర్వాత ఆ ఆ క్షేత్రాన్ని కుమారునికి అప్పగించి సింహాచలం రావాల్సిందిగా కోరగా తన కుమారునికి అప్పగించి సింహాచలం వెళ్ళి కోరిన వరాహ నృసింహ అవతార కలయికతో ఉన్న రూపం దర్శించి పూజించవలసిందిగా ఆజ్ఞాపించాడు శ్రీహరి. ఆ ప్రకారం ప్రహ్లాదుడు అహోబల క్షేత్రం నరసింహుని భక్తి శ్రద్ధలతో కొంతకాలం పూజించి తర్వాత బాధ్యతలు కుమారునికి అప్పచెప్పి అక్కడి నుండి సింహాచల క్షేత్రంకి వచ్చి సింహగిరిపై వెలసిన వరహ నరసింహుని దర్శించి పూజా కార్యక్రమాలు నిర్వర్తించి ధన్యుడయ్యాడు. ప్రహ్లాదుని అనంతరం స్వామిని పూజించువారు లేక స్వామిని మరుగున స్వామి మరుగున పడి స్వామిపై పెద్ద పుట్టవలసింది. ఆ తర్వాత కొంతకాలంనకు షట్చక్రవర్తిలో ఒకడైన పురూరవ చక్రవర్తి ఊర్వశితో సింహగిరిపై విహారించుటకు విచ్చేసిన ఒకనాటి రాత్రి కలలో నృసింహస్వామిని గాంచాను. స్వామి పురూరవునితో తానున్న ప్రదేశం తెలుపుచూ పుట్టను తొలగించి ఆలయ ప్రతిష్ఠ చేయవలసిందిగా ఆజ్ఞాపించాడు. పురూరవుడు తక్షణమే మేల్కొని స్వామి తెలియజేసిన ప్రకారం ఆ ప్రదేశం చేరి ఒక మాలతీ నికుంజ ప్రాంతంన వల్మీకము అంటే మాలతీ నికుంజ ప్రాంతాన ఒక వల్మీకమునుగానే తక్షణమే ఆ పుట్టను తొలగించి నరసింహుని వరాహ నరసింహుని దర్శించాడు. ఆ రోజు వైశాఖ శుక్ల తృతీయ అంటే అక్షయ తృతీయ. భక్తులకు మూడు వందల అరవై నాలుగు దర్శనములకు వీలుగా రోజు పుట్టకు రోజు ఆ పుట్టలకు బదులు తనపై పుట్టమట్టిని సమతూకమాలు చంద్రమును పూయవలసిందిగాను, ఒక దినము అనగా వైశాఖ శుక్రియ నాడు మాత్రం స్వామివారు ఆవిర్భవించిన రోజున స్వామివారి నిజరూపమున దర్శన నిజరూప దర్శనమును భక్తులకు కలుగజేయవలసిందిగా ఆజ్ఞాపించను. ఆ ప్రకారం ఆనాటి నుండి నేటి వరకు స్వామి మూడు వందల అరవై నాలుగు రోజులు సుగంధ పరిమళ భరిత చందనంతో కప్పబడి వైశాఖ శుక్ల తృతీయ నాడు మాత్రం నిజరూప దర్శనం భక్తులు భక్తులకు లభిస్తుందని స్వామి తెలిపాను. ఈ సింహాచలం కొండ ప్రహ్లాదుని సముద్రంలో తోసి అతనిపై ఓ పర్వతాన్ని నుంచి వరాహ నరసింహ నరసింహ నారాయణుడు కాపాడిన కొండగా సింహాద్రి పర్వతం పేరు తెచ్చుకుంది. అందుచే సింహాద్రి పర్వతం ప్రహ్లాదుని మహావిష్ణువు కాపాడిన ప్రాంతంగా గుర్తింపు పొందుతుంది. అవతారం మరియు హిరణ్యాక్షుని సంహరించిన నృసింహ అవతారం కలబోతగా వరాహ నృసింహగా అవతరించి సింహాచల దివ్యక్షేత్రంలో కొలువై ఉన్నారని పురూరవ చక్రవర్తి తెలుసుకున్నాడు. అయితే తర్వాత కాలంలో తన సతీమణితో ఊర్వశితో వివాహానికి రాగా ఆ క్షేత్రం పురూరవ చక్రవర్తి స్వామిపై ఉన్న తొలగించిన బురద స్థానంలో చందనం పూత పూయించి నాటి నుండి నేటి వరకు వరాహ నరసింహ స్వామి వారి సింహాచలం దివ్యక్షేత్రం అప్రతిహతంగా భక్తుల నీరాజనాలు అందుకుంటూనే ఉంది. అప్పట్లోనే రాజా పురూరవ ఆలయాన్ని పునర్నిర్మించారని స్థల పురాణం చెప్తుంది. స్వామివారి నిజరూప దర్శనం ఒక్క అక్షయ తృతీయ రోజు నాడు మాత్రమే లభిస్తుంది. ఆలయ ప్రాంగణంలో ఇప్పటికీ విజయనగర సామ్రాజ్యాధిపతి కృష్ణదేవరాయలు నాటి శిలాఫలకాలు కూడా ఉన్నాయి. అయితే కళింగ రాజ్యాన్ని గెలుపొందిన చోళ రాజ కులోత్తుంగ ఆ కాలం నాటి ఈ దివ్యక్షేత్రం ప్రముఖంగా వెలుగొందిన కృష్ణదేవరాయలు వారు తన సతీమణితో కలిసి స్వామివారికి తొమ్మిది వందల తొంభై ఒక ముత్యాలను మరియు ఇతర విలువైన ఆభరణాలను సమర్పించారని అక్కడ శాసనాలు చెప్తున్నాయి.
ఈ ఆలయ నిర్మాణం ఇప్పటికే ఎన్నో విశిష్టతలను కలిగి ఉంది. పెద్ద గోపురం, పదహారు స్తంభాల ముఖమండపం, వైష్ణవేటి పురాణాల ఆధారంతో హృద హృదయంగా చెక్కబడిన కళాకృతులు, భక్తుల కోరిన కోరికలు తీరుస్తూ కప్ప ఉండే కప్పస్తంభం, విశాలమైన వరండా వేటికవే ప్రత్యేకతలని చెప్పవచ్చు. ఆలయానికి ఉత్తరాన నాట్య మండపం మరొక ఆకర్షణ. ఈ మండపం తొంభై ఆరు స్తంభాలను కలిగి ఉంటుంది. తర్వాత కప్పస్తంభం. ఈ స్తంభం అంతరాయం అంతరాలయంలో ఉంది. ఈ స్తంభం నిర్మలమైన మనసుతో ప్రార్థించే భక్తుల కోరిన కోరికలు తీరుస్తుందని విశ్వాసం. ఈ స్తంభం లోపల సంతాన గోపాల యంత్రం ప్రతిష్ఠించబడిందని, అందుచే భక్తుల కోరికలు నెరవేరుస్తుందని, అందుకే ఈ స్తంభం కోరిన కోరికలు తీర్చే బ స్తంభం కాబట్టి కప్ప స్తంభం అని పేరు వచ్చిందని చెప్తారు. ముఖ్యంగా పిల్లలు లేని జంటలు ఈ స్తంభాన్ని ఆలింగనం చేసుకుంటే సంతానం కలుగుతుందని ప్రతీక. అలాగే శ్రీ రామానుజాచార్యులు వారు అక్కడ ఆ సింహాచల క్షేత్రానికి వచ్చి స్వామివారిని దర్శించుకుని కొన్ని దినాలు అక్కడ ఆయన సేవ చేసుకున్నారు. అప్పుడు ప్రతిరోజు స్వామివారు హంస రూపంలో వచ్చి మన శ్రీరామానుజాచార్యుల వారిని చూసి వెళ్తూ ఉండేవారు. అందుకే ఇప్పటికి కూడా ఆ వరాహ నరసింహస్వామి దేవాలయంలో శ్రీమద్ రామానుజాచార్యులు ఈ మధ్యనే రీసెంట్గా అక్కడ ఆ హంస ప్రాంతం ఎక్కడైతే ప్రాంతం హంస వాలిన ప్రాంతం ఎక్కడైతే రామానుజాచార్యుల వారి దగ్గరకు వచ్చి చూసి వెళ్ళేదో అక్కడ ఆ ప్రాంతాన్ని ఈ మధ్య శ్రీ రామానుజాచార్యుల వారు అక్కడ ఉన్న స్థలాన్ని దేవాలయం నిర్మించింది ఈ మధ్యనే. తర్వాత సింహాచలం క్షేత్రంలో స్వామివారిచే నిర్వహించే వార్షిక పూజాధికాలు కూడా ఉంటాయి. చందన యాత్ర, చందనోత్సవం ఎంతో సాయంత్రం ఏడు గంటల తర్వాత ఒక పూత చంద్రం, తర్వాత వైశాఖ పౌర్ణమి నాడు, తర్వాత జ్యేష్ఠ పౌర్ణమి నాడు, తర్వాత ఆషాఢ పౌర్ణిమ చందన సమర్పణలో చివరి రోజు మాట. తర్వాత స్వామివారికి తెప్పోత్సవం పుష్యబహుళ అమావాస్య నాడు తెప్పోత్సవాన్ని జరుపుకుంటారు. తర్వాత కనుమ రోజు నాడు ఉత్సవమూర్తి కొండ దిగువన గల వనంలోకి తీసుకొస్తారు. అక్కడి నుండి శ్రీ పైడితల్లి అమ్మవారి దేవాలయానికి తీసుకొస్తారు. ఇక్కడ పైడితల్లి అమ్మవారు వరాహ నరసింహస్వామి అక్క చె అన్నా చెల్లెళ్ళని చెప్పుకుంటారు. తర్వాత ఇచ్చట ఉన్న దేవస్థానం వారి చెరువు వద్ద గజేంద్ర మోక్షంలోని కొన్ని సన్నివేశాలను ప్రదర్శన చేస్తారు. వైకుంఠ ఏకాదశిని కూడా ఇక్కడ వైకుంఠ ద్వారాన్ని తెరుస్తారు. తర్వాత ఆషాఢ పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ. చాలామంది భక్తులు సింహాచలం కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. భక్తుల అన్న కోసం అన్నదానం పివిజి రాజు గారు ఐదు వేల మందికి అన్నదాన సౌకర్యం కలిగించే ఇది ఉంది. స్వామివారి కళ్యాణ మండపం, ఆస్థాన మండపం, మండపంలో అపురూప శిల్పకళా నైపుణ్యం ఉప్పారుతూ ఉంటుంది. ఒక స్తంభంతో పోలి మరి ఒక స్తంభం ఉండదు. దేనికదే ప్రత్యేకత.
ఈ స్తంభాలపైన గజకేసరి శిల్పం చెక్కబడి ఉంటుంది. ఏనుగు ముఖం, సింహ శరీరం గల శిల్పం చక్కగా ఉంటుంది. తర్వాత ఈ క్షేత్రానికి త్రిపురాంతక స్వామి క్షేత్రపాలకుడు. అలాగే గంగధార వద్ద సీతారామస్వామి ఆలయం ఉంది. అలాగే కొండపైన కాలినడక మార్గంలో ఆంజనేయ స్వామి దేవాలయం, తొలిమెట్టు దగ్గర భైరవ స్వామి, కొండ దిగువ పూలతోట ధరణ వెంకటేశ్వర స్వామి ఆలయం, అలాగే సింహాచలానికి మూడు కిలో మూడు కిలోమీటర్ల దూరంలో భైరవకోన. అలాగే ఈ భైరవకోన స్వామివారి భైరవకోనలో ఉన్న భైరవుడు కాలభైరవుడు స్వామివారి మీద అలిగి అక్కడ దూరంగా వెళ్ళిపోయాడని చెప్తారు చాలామంది. ముఖ్యంగా వరియా వరుస డివోటీస్ ఎక్కువగా స్వామివారిని దర్శించుకొని తర్వాత సింహాచలాన్ని దర్శించుకుంటారు. తర్వాత కొండ దిగువన వరాహ పుష్కరిణి. సింహాచలానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో మాధవధార, అంటే అక్కడ మాధవధార వద్ద మాధవస్వామి, శ్రీ మాధవస్వామి, శ్రీ వేణుగోపాల స్వామి, శ్రీ మల్లికార్జున స్వామి వారి దేవాలయాలు ఉన్నాయి. ఈ దేవాలయాల చుట్టూ అడవులతో, నీటిదారులతో ప్రకృతి ఒడిలో సేదతీరినట్లు ఉంటాయి. ఇక్కడ ప్రతినిత్యం స్వామివారికి బాలభోగం, పొంగలి, పులిహోర, దద్దోజనం వంటి వాటికి సాయంత్రం నివేదన చేయబడతాయి. మధ్యాహ్నం అన్నభోగం, పప్పు, పులుసు నివేదన చేయబడతాయి. యాత్రికులకు ప్రత్యేకంగా అవసరం బట్టి పులిహోర, చక్కెర పొంగలి, లడ్డూలు అనేవి తయారు చేసి అమ్ముతారు అన్నమాట. ఈ క్షేత్రాన్ని ఉత్సవాలనియు పాంచరాత్ర ఆగమశాస్త్ర ప్రకారం స్వామివారి పురోహితులు, ప్రధాన అర్చకులు, స్థానాచార్యులు మార్గదర్శనంతో నిర్వహింపబడుతున్నాయి. స్వామివారి పూజా కార్యక్రమాలు విధ పూజా విధానంలో ఉత్తీర్ణులై శిక్షణ పొందిన అర్చక స్వాములు మాత్రము ప్రధాన అర్చకుల పర్యవేక్షణలో నిర్వర్తిస్తూ ఉంటారు. కావున ప్రతి ఒక్కరూ వచ్చి ఈ వరాహ విశాఖపట్నంలో వేంచేసిన వరాహ నరసింహస్వామిని దర్శించుకొని వారి వారి కోరిక నిమిత్తము అక్కడ లక మా స్వర్ణ పుష్పార్చన లక్షవారం అవుతుంది. అలాగే కప్ప స్తంభాన్ని మీ కోరికను బట్టి కప్ప ఏదైనా కోరిక ఉంటే కనుక అక్కడ కప్ప స్తంభాన్ని ఆలింగనం చేసుకుని కోరికలు తీర్చుకుంటారని నెరవేర్చుకుంటూ స్వస్తి శ్రీమాత్రే నమః. ఈ వరాహ నరసింహస్వామి ఎందుకంటే నరసింహస్వామి ముఖ్యంగా ఎవరైనా అప్పుల్లో కూరుకుపోతే తర్వాత ఇబ్బందులు పడ్డప్పుడు స్వామివారి నరసింహస్వామి ఏదైనా క్షేత్రాన్ని దర్శించుకుంటే తప్పకుండా దాని నుండి కొంత డిస్టర్బెన్సెస్ నుంచి బయటపడతారు. కావున మీరు కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక తప్పకుండా స్వామివారి దగ్గరకు వచ్చి ఆ కోరిక విన్నవించుకోండి. తర్వాత స్వామివారి దర్శనం చేసుకోండి. ఆయన తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తారు. స్వస్తి శ్రీమాత్రే నమః. నమః. If you like my channel, please watch and subscribe. Thank you.